నమస్తే సార్ కే్రసాద్ గారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఛానల్ కి రీసెంట్గా ఇంటర్వ్యూ ఇచ్చారు ముప్పై రోజుల పరిపాలన పూర్తయిన తర్వాత ఈ సందర్భంగా ఇంటర్వ్యూ ఇచ్చారు అలాగే ఏపీ సీఎం జగన్ గారు వచ్చి మాజీ తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ గారు కలవడం ప్రోటోకాల్స్ ఇలా రకరకాల అంశాలు అందరూ చర్చకు వచ్చాయి ఏం సార్ ఇంటర్వ్యూ మీద కామెంట్ చేసిన ఇంటర్వ్యూ ముప్పై రేవంత్ రెడ్డి యొక్క ప్రదర్శనని అంటే ఆయన ఎలా పరిపాలించారు అన్న దానికి ప్రోటోకాల్ గురించి మాట్లాడుతుండే ఒక విషయం చెప్తాను మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నీ కనీసం ఎదుర్కోవడానికి కూడా రాకుండా లార్డ్ బెంటిక్ ప్రభువుల కుర్చీలో కూర్చొని వచ్చి నిలబడి దాన్ని పెట్టి ఇంటర్వ్యూ స్టార్ట్ చేసింది సింగులర్లతో కనీసం చేరిక మర్యాద ఇవ్వాలని ప్రాథమిక అవగాహన కూడా లేకుండా చేస్తున్న ఒక ఇంటర్వ్యూ యొక్క తాత్పర్యం ప్రోటోకాల్స్ గురించి మాట్లాడుతున్నారు ఇది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి కేసీఆర్ గారిని కలిసి నిన్ను గలదేంటి నీకు హెకండ్ ఇవ్వలేదేటి అని ప్రాథమిక అవగాహన ఉంటే జర్నలిజంలో ఏం జరిగిందో తెలిస్తే వెనక్కి తిరిగి దాంట్లో ఎవరిని ఎవరికి కంగ్రాచులేట్ చేస్తారో ఎందుకు పలకరిస్తారో ఇవన్నీ అర్థమవుతాయి ఒక మాట చెప్తా ఏ కాంగ్రెస్ పార్టీతో విభేదించి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టారో తదనంతరం జరిగిన పరిణామాల్లో కాంగ్రెస్ని విభేదించిన కారణం విజయమ్మ గారికి కానీ జగన్మోహన్ రెడ్డి గారికి జరిగిన అవమానం అన్న ప్రాతిపదిక మీద నిజంగా తీసుకోగలిగితే ఆయన కాంగ్రెస్ గెలిచింది కాంగ్రెస్ కంగ్రాచులేట్ చేస్తాడని ఏ ప్రాతిపదిక మీద అడుగుతున్నాడు ఆ ప్రశ్న మళ్ళీ ప్రోటోకాల్ గురించి మాట్లాడుతూ ఇతనికి లేనిది వేరే వాళ్ళ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేయడం ఎంత విడ్డూరంగా ఉంది కనీసం ఎదుర్కోవడం రాదు ముఖ్యమంత్రి గారిని కూర్చోపెట్టి సింగులర్లతో మాట్లాడుతూ ఇంటర్వ్యూలు చేస్తూ నోట్ల మొక్క నోట్ల నుంచి లాగేసుకొని ఈయనే చెప్పేస్తాడు ప్రవచనాలు చెప్పినట్టు పరిచయస్తున్నారు అంటారేమో సార్ ఇప్పుడు ఉన్న వాళ్ళు కదా ఇదే కదా ముందు ఇదే కేసీఆర్ గారితో ఇలాగే అరే తొరే లాంగ్వేజ్ లో మాట్లాడుతున్నాం తర్వాత మెట్టి తీసి జరిగిన పనులన్నీ చేసి చూపించారు ఆయన చాలా రోజులు కుర్తుల పాటు డెలకలో కొట్టుకున్నాడు లగకలకల తర్వాత ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారికి ముప్పై రోజులు అయింది ఆయన ఏ క్యాబినెట్ మినిస్టర్ చేయకుండా డైరెక్ట్గా అత్యున్నత శిఖరానికి గెలిచాడు ఆయన అంచేది ఇప్పుడు ఫస్ట్ ఇనీషియల్ ఇకప్స్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆయనతో పెట్టుకుంటే ఏమవుతుందో చాలా మందికి చాలా రకాలుగా తెలుసు రేవంత్ రెడ్డి గారి సామర్థ్యాన్ని ఎవరో అండర్ అసెస్మెంట్ చేయకూడదు అర్థమవుతుందా ఇవాళ ఇడిది పడి పేరెంట్ ఆయన ఎంతసేపు ఇలా డ్రైవింగ్ అంతా తీసుకెళ్ళా చూడండి పూర్వం అశోక్ లలిడ్కి లారీ తిప్పుతున్నాడు డ్రైవింగ్ రాకపోయినా వచ్చినా అక్కడ పెద్ద కాళ్ళు అవి అడ్డుగా పెట్టి తిప్పవలసి వచ్చేది అలా ఏ టాపిక్లో తీసుకొచ్చినా తెలుగుదేశం పక్కే ట్రావెల్ చేయడానికి చూస్తున్నాడు ఒక జాతీయ పార్టీ అధ్యక్షుడు ప్రాథమిక అవగాహన అన్నది ఎవరికైనా ఉంటే ఆ ఇంటర్వ్యూ చేసిన వాడికి బుర్ర ఉంటే దాన్ని బట్టి చేస్తారు ఎవరన్నా డీకే శివకుమార్ గారు ఒక పిసిసి అధ్యక్షుడ కర్ణాటక తర్వాత ముఖ్యమంత్రి రేషన్లో ఉండి ఆ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చాడు అదే డీకే శివకుమార్ గారు ఇక్కడ రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చి ప్రచార కార్యక్రమాలు చేసి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చాడు ఇదే రేవంత్ రెడ్డి రేపొద్దున ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు వెళ్ళాలంటే ఆయన ఆయన ఏం చేయాలి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తేడానికి ప్రయత్నించాలి ఇదే కదా ఆయన కా కాంగ్రెస్కి ఉన్న లెగసీ అండ్ వాళ్ళ ఇది ఇట్ల తిప్పి చెప్పి ఆ చంద్రబాబు గారిని సీన్లోకి తీసుకొచ్చి ఆయన నువ్వు మంచి మిత్రులు కదా మంచి ఇది కదా యాడ్ది నీకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే తెలుగుదేశం పార్టీ నుంచి బయటకు వచ్చిన ముఖ్యమంత్రి అవుతున్నాడు కేసీఆర్ గారితో లాగా ఎత్తుకొని ఇవాళ ఇదే రేవంత్ రెడ్డి జాతీయ పార్టీ ముఖ్యమంత్రి అయ్యారైనా అయినా సరే స్టీరింగ్ తిప్పేస్తాడు ఆ తెలుగుదేశం పక్కకి ఇది తగలే ముసలి ముస్లిం తర్వాత చేదస్తమే పెరుగుతుంది రంగేష్కున్నంత మాత్రం వయసు తాగిపోదు కదా వెనకాల అంతరంగాల పార్టీలు దాచేస్తే దాగునా మరి అని ముస్లిం సాదస్థంతో ఆయన ఎంతసేపు తెలుగుదేశం పక్క తిప్పడానికి ట్రై చేస్తున్నాడు ఎంత రీజనల్ పార్టీస్ దాయగలిగిన బీఆర్ఎస్ పార్టీ ఏ చంద్రబాబు నాయుడు కనీసం దేకనైనా దేకలేదు ఈయనట జాతీయ పార్టీ స్థాయిలో ముఖ్యమంత్రి అయిన వ్యక్తి చంద్రబాబు పక్క అలా అయిపోతున్నట్టుగా అంటే అక్కడ కూర్చున్న వాళ్ళకంతా భజన అలవాటు అయిపోయాయి స్క్రిప్టెడ్ ప్రోగ్రాములు ఇదే స్క్రిప్ట్ ఈయన రాష్ట్రాన్ని ఫస్ట్ టైం జస్టిఫై అయింది నేను చూసిన తర్వాత ఇంటర్వ్యూ ఎటు తిప్పినా అట్టి తిప్పి అటి తిప్పి ఈ శరైన తీసుకొచ్చి ఎవడైనా కడుపు కానుందన్నాడు చిన్న లాజిక్ వాడతాడు తుంటు కొడితే పొల్రేళని ఆ అమ్మాయి తెలంగాణలో పార్టీ పెట్టి తీసుకెళ్ళి జాతీయ స్థాయిలో వీలు నుంచి వస్తే ఇరవై ఇరవై ఐదు మంది కాంగ్రెస్ వాళ్ళు ఆడుకుని గెలిచారు వెయ్యి ఓట్ల లోపలి ఇటు ఓటుగా ఈ తెలంగాణలో ఇదే ఈవిడ నిజంగా రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్పుకుంటూ లేకపోతే బీ ఫామ్లు వాళ్ళకి ఈ పార్టీ పరంగా టికెట్లు ఇచ్చి నెక్స్ట్ ఖమ్మంలో ఈ పాలేరులోనూ అక్కడే నిలబడితే ఒక రిదిం ఆఫ్ కాంగ్రెస్ డిస్టర్బ్ అయినట్టే కదా ఆ డిస్టర్బెన్స్ కాకుండా ఉండడానికి ఆ పొంగిలేడి గారికి కోమటిరెడ్డి బ్రదర్స్ గారికి సహాయ సహకారాలు అందించడానికి ఈవి నాపితే ఇక్కడ రేపు జరగబోయే ఎలక్షన్లో ఒక ఎంపీ స్థానం ఎందుకంటే వాళ్ళిద్దరు ఎమ్మెల్యేలు గెలిచారు కదా ఎంపీ వ్యాఖ్యలో నల్గొండలో ఈ అమ్మకి ఛాన్స్ ఉంటుంది కదా షర్మిలకి ఆ ప్రాతిపదిక మీద ఆలోచన లేకుండా ఎంతసేపు తీసుకెళ్ళి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ముడెట్టేసి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఈడట తెలుగుదేశం ఇప్పుడు కాంగ్రెస్ విధి విధానాలు ఉంటాయమ్మా మళ్ళీ మనబడి జస్ట్ ఆ బహుని వాడికి అర్థం కాదు కానీ గతంలో ముఖ్యమంత్రి చేసిన చంద్రబాబు నాయుడుని ఇప్పుడున్న జగన్మోహన్ రెడ్డిని యుద్ధానికి దిగుతుంది కాంగ్రెస్ అంతే కానీ చంద్రబాబు నాయుడు గారు అలా రేవంత్ రెడ్డి అనే నాలికి కరుచుకుని ఎవడన్నా ఆలోచిస్తారా ప్రత్యక్ష రాజకీయాల్లో తోలు తీసి కార్యక్రమం ఉంటుంది ఎండగట్టడమే ఉంటుంది ఒక్కొక్కడికి అందులో ప్రత్యేక హోదాలో కాంగ్రెస్ రఘువీర్ రెడ్డి గారు ప్రతి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి ఆయన అధ్యక్షుడిగా ఉన్నప్పుడు చేసిన పనికి దాని అందరం కనీసం కనీసం కన్సిడర్ ఏమో తెలుగుదేశాన్ని ఇవాళ వాళ్ళు స్పేర్ చేస్తారా అంత ఎందుకు షర్మిలమ్మ తెలుగుదేశం చంద్రబాబు నాయుడిని కనికరిస్తుందా ఆవిడ అందరూ చెప్పింది ఏంటి జగన్మోహన్ రెడ్డి వదిలిన బాణం అని ఆవిడే చెప్పింది ఏ నేను ఎన్ని రోజులు పట్టి చూస్తున్నాడు బాణం కొట్టిన తర్వాత ఆ బాణం తీసుకెళ్ళి ఇంకొకటితో యుద్ధం చేయడానికి వాడిని ఉదంతా నేను ఎప్పటిదాకా చూడలే ఈ తెలుగు తక్కువ మేళానికి ఎవరు చెప్తే అర్థమవుతుంది ఆ రేవంత్ రెడ్డి గారు ఏడు ముప్పై మూడు జిల్లాలు ఏడు చేస్తా ఏడు చేస్తా డీలిమిటేషన్కి దిక్కు లేదు కేంద్ర ప్రభుత్వం కనికరిస్తేనే కానీ లేదు ఈయన ముప్పై మూడు మంది కలెక్టర్లు అడిగితే పది మంది ఇచ్చారు ఆ మోడీ ఎందుకు ఇవ్వలే పది మందిని ఎందుకు ఇచ్చారు దానికి ఏదో ఒక జర్నలిజంలో ప్రశ్నిస్తారు బాబు ఇది కాదు డీలిమిటేషన్ అవ్వలేదు కాబట్టి ఈ జిల్లాలో గతంలో తమిళనాడులో ఒకే ఒక్కసారి జిల్లా ఇవ్వగలిగింది అక్కడ వాళ్ళు డీఎంకే ఏడిఎంకే ఇద్దరు కలిపి పోరాడారు కాబట్టి అలాంటి ఉదంతో ఇక్కడ లేదు కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఆరు చేసినా తెలంగాణలో ముప్పై మూడు చేసినా అతి గతి లేదు మనకి ఈ ఆర్డీ వాళ్ళని అమ్మర్ వాళ్ళని ప్రమోషన్లు ఇచ్చుకుని అసిస్టెంట్ కలెక్టర్లను పెట్టుకుని మనం సాగిస్తున్నాం నువ్వు వెళ్ళేది ఏదో ఏమో కానీ ఉన్నాడో పది మందిని ఇచ్చినట్టుకున్నాడు ఎలాగో కొత్త క్యాడర్ అందరినీ ఎలకేషన్స్ కావాలి కదా ఇవన్నీ మాట్లాడుతుంటే మధ్యలో సైంధవుళ్ళు దూరడం పెద్దదానికి ఆయన జరిగింది ఏదో చెప్తున్నాడు ఒక పక్కన ఈ వంద రోజుల్లో నేను రెండు సంక్షేమాలు చేయగలిగాను మిగిలిన ఈ నెలకి ఇంకా అరవై రోజుల్లో నేను ఇచ్చేస్తున్నాను అరే వెనక నుంచి ఏదో కేవీపీ లాగా మొత్తం ఈ నడిపించిన వాళ్ళు చెప్పే తన కథలన్నీ అది తాపత్రం ఏంటంటే నేను నీకు ప్రచారం చేసి గెలిపించానని రేవంత్ రెడ్డి నోట్లోంచి చెప్పేద్దామని చూస్తున్నాడు ఓకే మరి ఇప్పటిదాన్ని కేటీఆర్ గారు కూడా ఆమె ఆమె కూర్చోపెట్టి ఇంటర్వ్యూలో అవి చేశాడు అవన్నీ మర్చిపోయారు అనుకుంటారు జనాలు ఒక రాయిటీ రాయిటీసాడు వీళ్ళందరూ ఒకటే గెలిచినాడు కదా కాంగ్రెస్ గెలవగానే మనోడు క్రెడిట్ చేసుకుందామని చూస్తుండే ఇన్ని చెప్తున్న దగ్గర నాకు ఒకటే ఒకటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూర్చోపెట్టి ఇంటర్వ్యూ చేస్తున్నారా ప్రోటోకాల్ నువ్వు పాటించుకుండా అల్లల్లౌల్లో పాటించాలని ఆక్రందన ఇడిజి పట్టి తిరిప షర్మిలను బలవంతంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో తోసేసి అక్కడ కూర్చోపెట్టి అలా అన్న తెల్లి ఇద్దరు కొట్టేసుకుంటా తెలుగుదేశం అమాయకులు మాత్రమే నమ్ముతారు కాబట్టి బాగా చేసేది చూసారా బాగా పంపించండి చూసారా అని అనిపించుకోవడానికి వీళ్ళకి ఎంత తెలివి ఉండదు అంటారమ్మా అన్నా చెల్లెళ్ళు ఫస్ట్ కార్డు తీసుకెళ్ళి వాళ్ళన్నకే ఇచ్చింది ఢిల్లీ కూడా అక్కడి నుంచి ఢిల్లీ వెళ్తున్నాను అని చెప్పి వెళ్తుందా జాతీ నువ్వు చెవులు మూసుకో నేను ఢిల్లీ వెళ్తున్నానే వాళ్ళు ఉదయనికి చెప్పారు పద్దావిడే కనీసంలో కనీసం ఆలోచించడం కూడా ఉండదు వాళ్ళందరూ బాగానే ఉన్నారు అరే కుటుంబం మీద బతికే రాజకీయానికి తెరలేపిన ఆ భోగని సేనం వలన తెలుగుదేశం కుటుంబం చుట్టూ పరిభ్రమించి రాజకీయాలు చేస్తుందన్న విషయం ఎక్కడ దొరికిపోతామని ఈ కొత్త ఎత్తుకళ్ళు అన్నమాట తిరిగి మళ్ళీ కూడా కేక్ ఇస్తే రాజకీయాలు అమ్మా ఇదే బిడ్డూరు ఆవిడ మొన్నటి దాకా తెలంగాణలో లేదు కాబట్టి తెలంగాణలో పార్టీ పెట్టిన తర్వాత వచ్చింది క్రిస్మస్ కాబట్టి కేక్ ఇచ్చింది అంతే మీలో కేక్ ఇవ్వలేదన్నా అది ఎందుకు మాట్లాడవు వేరే పార్టీలోకి కేసీఆర్కి ఎందుకు కేక్లు పంపించలేదమ్మా ఓన్లీ లోకేష్ ఎందుకు పంపించవు చిన్నపిల్లడని ఆ సమాధానం వస్తుందని సార్ ఇంటర్వ్యూ మొత్తం సాగిన విధానం చూస్తే అంటే కొన్ని అడిగిన ప్రశ్నలు మీరు ఇప్పుడు కొన్ని చెప్పారు ఇంకొకటి అంటే కేసీఆర్ అట్లా ఆయనకి ఫామ్ హౌస్లో ఆయనకి పడిపోయి ఆపరేషన్ జరిగిన తర్వాత ఈ నెల పలకరించడం కానీ అరేంజ్మెంట్స్ చేయడం అంటే నీకు ఎలా అనిపించింది నువ్వు సీఎం అయిన తర్వాత అక్కడికి వెళ్ళావు కదా ఆయన ఆయన పెద్ద మనసు చాటుకున్నాడు అప్పుడు ఆయన రియాక్షన్ ఎలా ఉంది ఎక్స్ప్రెషన్ ఎలా ఉంది అని అడగడం ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన ఎంత కాదన్నా నేను దాకా ముఖ్యమంత్రి పైపచ్చు ఇవాళ తెలంగాణ మనం సాధించిన విధానంలో రేవంత్ రెడ్డి గారికి ఇవాళ రాజకీయ అవగాహన ఫస్ట్ టైం ముఖ్యమంత్రి అయ్యారైన గత ముఖ్యమంత్రి చేసింది కంటిన్యూషనే కదా ఈ ముఖ్యమంత్రి రా తెలంగాణలో గౌరవ మర్యాదలు ఇచ్చిపుచ్చుకోవడం ప్రోటోకాల్ పాటించడం చాలా ఎక్కువ ఉంటాయి పెద్దలు కాలుగదండం పెట్టడం కానీ ఆ విజ్ఞత రేవంత్ రెడ్డి గారు ప్రధానమంత్రి ముఖ్యమంత్రి ప్రమాణ సేకరణ రోజే చూపించాడు సోనియా ముఖ్య కుటుంబ సమేతంగా అది సంస్కారం తెలంగాణ సంస్కృతి సంస్కారం ఆ సంస్కారం ఉన్న వ్యక్తికి ఈయన చేస్తే సంస్కారం ఏ విధంగా ఉందో చూసుకోమని ఒకసారి రేవంత్ రెడ్డి గారి పరంగా నూటికి నూరు మార్కులు వేయాలి నీకు పెద్ద మనిషికి వెళ్ళి పలకరించరాడు ఈ బాధ అంతా ఏంటంటే నిన్నెందుకు పలకరించాలని ఉడకమొత్తాను అనమాట ఆయనలో లేనిది రెచ్చగొడుతున్నాడు ఎందుకు విషయ పరిజ్ఞానం లేక విషయ పరిజ్ఞానం ఉంటే ఏ కాంగ్రెస్తో విభేదించడా కాంగ్రెస్ ఇవాళ అధికారులను కొత్త సెకండ్ ఇచ్చుకుని తిరుగుతున్నాయి జగన్మోహన్ రెడ్డి ఇది ప్రాథమిక అవగాహన లోపం ఎంబోర్ ఇవాళ షర్మిల గారిని ఎట్టి పరిస్థితులు ఆంధ్ర రాజకీయాలు దేపెట్టడానికి ఇది కర్తకర్మ క్రియ రాజకీయాలు ఇది కాదు కదా ఒరిజినల్ ఎబిలిటీతో చేయవలసిన రాజకీయాలు ఏంటన్నాయి అన్న దాని మీద అవగాహన వాళ్ళందరికీ అందరికీ ఉంది ఈ మధ్యలో పేపర్లతో రాజకీయాలు చేసేస్తామని అపవాదు మోయించు చేస్తున్న తెలుగుదేశానికి అలవాటు పడిపోయిన ప్రాణం ఆ తెలుగుదేశం అమాయకులు కాబట్టి నమ్ముతారు మిగిలిన వాళ్ళు నమ్మరు కదా ఇప్పుడు గురుశిష్యుల అనుబంధం ఉంది సో వీళ్ళు సపోర్ట్ చేస్తారు అని చెప్పడానికి చేసే ప్రయత్నం అంటారు ఇదంతా మరి ఎలక్షన్స్లో పదిహేడు సార్లు ఫోన్ చేశారు రేవంత్ రెడ్డి ఫోన్ వేస్తలేదు చంద్రబాబు నాయుడు మరి దాని సంగతి ఏంటి ఏ ఏ శిష్యుని వచ్చి ఆశీర్వదించవచ్చు కదా ప్రమాణస్వీకరణ రోజు వచ్చి ఏ పైకి కనబడి తోటి లోపడి జరుగుతుందోటి విషయం ఒకటి అవగాహన రాయచ్చంతో వీళ్ళు మాట్లాడుతున్న మాటలు ఒకటి దాని ద్వారా ఏం చెప్పాలనుకుంటున్నారు ఏమీ లేదు వాళ్ళ ఛానల్లో కూర్చుని చూసి ఆ స్పెక్టేటర్స్ అందరికీ నేను ఎలాగైనా అనుసంధానించేస్తాను వీళ్ళందరూ మనందరం ఒకటే కాంగ్రెస్కి అలాగనే టపాకెలు కాల్చుకున్నారు కదా తెలుగుదేశం వాళ్ళు ఆ ఆనందాన్ని జస్టిఫై అన్నమాట ఆయన నుంచి రాలేదు కదా ఆయన నుంచి రాదు సెటన్ థింగ్స్ విల్ నెవర్ కన్ఫర్మ్ హార్సమ్ అవుతు బట్ ఆ నోట్లోంచి తెప్పిద్దామని ప్రయత్నిస్తూ ఉంటాడు షర్మిల్ రాజకీయాలు చేస్తున్నప్పుడు ఎవరికోసం చెప్పి డీకే శివకుమార్ వచ్చి ఆంధ్రప్రదేశ్ రాజకీయ తెలంగాణ రాజకీయాన్ని శాసించి స్థాయికి తీసుకెళ్ళినప్పుడు గ్రామం రెడ్డికి కూడా అదే రెస్పాన్సిబిలిటీ ఉంటుంది దీనికి ఇప్పుడు పిడుగుపోట్లానికి పార్లమెంట్ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి ఇప్పుడు అక్కడ జనరల్ ఎలక్షన్స్ చూడాలి ఇక్కడ పార్లమెంట్ ఎలక్షన్స్ చూడాలయన సో ఇప్పుడు షర్మిల గారు అంటే టీడీపీతో కలిస్తే ఏం చేసి ఏం జరిగిపోతాయి పరిణామం టీడీపీతో ఎలా కలుస్తారు మా ఆలోచన కూడా అంత అనుకునేది వీళ్ళు తెలివి తక్కువ మేళం కాబట్టి అనుకుంటారు ఆవిడ కాంగ్రెస్ లో జాయిన్ అయింది కాంగ్రెస్ ఐఎన్డిఏ కూటమిలో తెలుగుదేశం ఉందా లేదు లేదు పొత్తు పెట్టుకుంటే ఒకవేళ ఎందుకు పెట్టుకుంటారు అద్భుతాలు జరుగుతాయని చెప్పాలనుకుంటున్నారు అంటే ఏమంటారు మీరు అద్భుతం జరగబోయేది రేపు పదిహేడు తారీఖు నాడు గౌరవ సుప్రీంకోర్టు ఏ విధంగా పరిగణలో తీసుకుంటుంది ఆ రోజు ఫస్ట్ వస్తుంది ఆన్సర్ ఆ తర్వాత జరిగే అద్భుతం గురించి ఆలోచించుకోమని ఫస్ట్ ఈ అద్భుతం మాట దేవుడు గారు సో రాజకీయాలు రాజకీయాలే గతంలో ఆ పార్టీలో ఉండి దాని నుంచి బయటకు వచ్చినా గానీ ప్రస్తుతం ఒక స్టేట్ కి సీఎం ఆయన ఇంకొక ఒక జాతీయ పార్టీకి స్టేట్కి ఇంకొక స్టేట్ కి సీఎం ఆయనకి ఆ తెలుగుదేశం ప్రత్యక్ష రాజకీయాలకి సంబంధం లేదు గతంలో గతం గతగా అంతే ఈయన తెలుగుదేశంలో ఉన్నప్పుడు పరిరక్షించుకోవడం రాదు కానీ బయట జారిపోయిన తర్వాత కేసీఆర్ గారిని రేవంత్ రెడ్డి గురించి బయట కూర్చుని లబోది బొమ్మ ఏమవుతుంది సో ఇప్పుడు ఎంత బయట అక్కడి నుంచి లాగాలను చూసినా ఉపయోగం ఉండదు అంటారు ఏముంటది వాళ్ళ సామర్థ్యానికి తగ్గట్టు వాళ్ళు ప్రతిపని బయటకు వచ్చి చూపించుకోగలిగారు నీ దగ్గర ఉన్నంతకాలం వాళ్ళు అనగదోఖ్యమైన విషయం ప్రజలు ముందు పరిచయం అయింది కదా సార్ గతంలో కూడా మనం మాట్లాడినప్పుడు అన్నారు అక్కడి నుంచి బయటకు వచ్చిన వాళ్ళు సామర్థ్యం సామర్థ్యాన్ని అదిమి పెడితే ఏమవుతుందంటే సామర్థ్యం బయటకు వచ్చిన తర్వాత విస్ఫోటం కనబడుతుంది దట్ ఈస్ ద లెగసీ ఆఫ్ కేసీఆర్ దట్ ఈస్ ద లెగసీ ఆఫ్ రేవంత్ రెడ్డి గారు సినిమాలో చూపిస్తుంటారు రైన్మేట్ మీద కాలేసి నిలబెడితే ఏమవుతుంది అది పేలడం మాందో అలా తొక్కి సేపు కనబడుతుంది అది రేవంత్ రెడ్డి గారిని కేసీఆర్ని అలాగే చేసింది తెలుగుదేశం బయటకు వచ్చారు విస్ఫోటనం చూపించారు ఒకటి పదేళ్ళు పరిపాలించడం పరిపాలించాడు ఇంకోటి ఐదేళ్ళు పరిపాలించడానికి రెడీగా అక్కడెచ్చుకుని రెడీ ఉన్నాడు ఇది ద ఒరిజినల్ ఎబిలిటీస్ ఆఫ్ తెలంగాణ యోధులు బ్యాచ్ సో అక్కడ ఉండదు వన్స్ వస్తే ఎదుగుదల ఉన్నవాడిని తొక్కడానికి ప్రయత్నించే తెలుగుదేశంలో బయటకు వస్తే తండ్రికి తగ్గ కొడుకులు కదలు విన్నాం గురువుని మించిన శిష్యులే కనబడుతున్నారు మించిన శిష్యు అంతే కదా ఇక్కడ ఈ పార్టీ కనుమరుగైపోయింది అక్కడ ప్రస్థానంలో ఒక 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 వ్యక్తి బయటకు వచ్చి పదేళ్ళు శాసించాడు ఆ పదేళ్ళలో తెలుగుదేశం నిర్మూలన జరిగింది ఇంకో వ్యక్తి జాతీయ పార్టీ అధ్యక్షుడు అయ్యాడు జాతీయ పార్టీ అధికారంలోకి తీసుకొచ్చాడు జాతీయ పార్టీ ముఖ్యమంత్రి అయ్యాడు ఇక్కడ కూడా తెలుగుదేశం అనే ప్రసక్తి లేకుండా చేశాడు దిస్ ఇస్ ద రిథమ్ ఆఫ్ క్యాండిడేట్స్ వాళ్ళ వాళ్ళు సార్ సరే పార్టీ నుంచి బయటకు వాళ్ళ కోసం చెప్పారు ఒకవేళ పొత్తు నుంచి కూడా బయటకు వస్తే వాళ్ళకు కూడా ఏమన్నా మంచి రోజులు వచ్చే అవకాశాలుంటాయంటే వాళ్ళకి కాదు కొంతమందికి శవరం అయితేనే కానీ వివరం తెలియదు పొత్తుల నుంచి బయటకు వస్తే ఏమవుతుంది పొత్తు అనే అవకాశం కల్పించబట్టి కేసీఆర్ ఈ స్థాయికి వెళ్ళాడు ఇందులో కేసీఆర్ గారు ఈ స్థాయికి రావడానికి కారణం పొత్తు ఆ రోజు నిజంగా మన రాజశేఖర రెడ్డి గారు దీన్ని తట్టుకోలేక విస్ఫోటనం అయిపోతున్న నిర్వీర్యం అయిపోతున్న బీఆర్ఎస్కి ఓతరం ఇచ్చాడు ఆ రోజు తెలుగుదేశం దాని వైబ్రేషన్ ఏమైంది తెలుగుదేశమే లేకుండా పోయింది ఓకే సార్ థ్యాంక్ యూ